ఫలానా మనిషి దొంగ అనగానే చాలామందికి కోపం తన్నుకొచ్చేస్తుంది. ఆ దొంగను బండబూతులు తిడుతూనే దొరికితే చంపేస్తామన్నంతగా ఆవేశపడతారు. చిన్న దొంగలు ఎవరైనా తమ కంటపడగానే పోలీసులు కూడా వీరధి వీరులైపోతారు, వాళ్ళని కుళ్ళపొడుస్తారు. సమాజంలో శాంతి భద్రతలు కాపాడేశామని తమకు తామే సర్దుకుంటారు. కానీ వందల వేల కోట్ల అవినీతికి పాల్పడి దేశం గుండెల్లో గురపాలు గుచ్చుతున్నటువంటి రాజకీయ నాయకులకేమో వంగి వంగి దండాలు పెడతారా, సలాములు కొడతారా? అదేంటో జనాలు కూడా అలాంటి వాళ్ళనే మహానేతలుగా, ప్రత్యక్ష దైవాలుగా పూజ చేస్తూ ఎన్నికల్లో ఓట్లాభిషేకాలు కురిపించేస్తున్నారు. చిన్న దొంగలను చావచితగొట్టి బడా బందిపోట్లకు ఊడిగంచేస్తున్న వారి మూలంగానే దేశంలో అవినీతి కుప్పలు కుప్పలుగా పెరిగిపోతుంది. నగదు అక్రమ చలామణి నిరోధక చట్టం ఎలా అమలవుతుందో, ఎంత ఘనంగా అమలవుతుందో తరచి చూస్తే దొరల్లాంటి దొంగలపైన ఈగైనా వాలకుండా అతి జాగ్రత్తగా కాపలా కాస్తున్నటువంటి మన యంత్రాంగం యొక్క గొప్పతనం ఏంటో తెలుస్తుంది. దేశీయంగా మనీ లాండరింగ్ను కట్టడి చేయడం, హవాలా పద్ధతిలో పోగేసిన డబ్బుతో సమకూర్చుకున్నటువంటి అక్రమ ఆస్తులను జప్తు చేయటం, ఇవి పిఎంఎల్ఏ ప్రధాన లక్ష్యాలు. ఒక్క మాటలో చెప్పాలంటే దేశాభివృద్ధికి, ప్రజా సంక్షేమానికి అడ్డుపడుతున్నటువంటి ఆర్థిక నేరగాళ్ల కూసాలు విరగ్గొట్టి కటకటాల్లోకి తోసేందుకు ఉద్దేశించినటువంటి చట్టం ఇది. దాని అమలు బాధ్యత ఎవరిదో తెలుసా? ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ది. అది ఎంతవరకు విజయవంతమవుతుందో చెప్పుకోవడానికి సిగ్గుచేటు. దాడులంటూ నానా హడావుడి చేయడం, కేసులు పెట్టడం, కుదిరితే సంబంధిత వ్యక్తులను జైల్లో పడేయడం అంతే. కానీ కేసుల ముగింపు తమ పని కాదన్నట్టుగా వ్యవహరిస్తోంది ఈడీ. అరే, జాతి వనరులను మింగేసి బాహాటంగా బయట తిరుగుతున్నటువంటి ఎంతో పెద్ద మనుషులకు కూడా శిక్షలు అమలు జరగడం లేదు. కేంద్ర ప్రభుత్వం వెల్లడించినటువంటి సమాచారం ప్రకారం మన ఈడీ తీరు ఎంతో అఘోరంగా, ఎంత అద్భుతంగా అఘోరిస్తుందో అర్థమవుతుంది. మీకు ఈ విషయం తెలుసా? రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ పది సంవత్సరాలలో పిఎంఎల్ఏ చట్టం కింద నమోదైనటువంటి కేసుల సంఖ్య ఐదు వేల రెండు వందల తొంభై ఏడు. అందులో ఎంతమంది నిందితులకు శిక్షలు పడ్డాయో తెలుసా? నలభై, కేవలం నలభై. అవును, ఇది నిజమే. మిగిలిన ముగ్గురికి నిర్దోషులని వాళ్ళను విడుదల చేయడం జరిగింది. మరి మిగిలిన కేసుల సంఖ్య ఐదు వేల రెండు వందల యాభై నాలుగు కేసులు ఇంకా పెండింగ్లోనే ఉన్నాయి. వీటి సంగతి ఎవరికి తెలియాలి? ఏమోలే, పాలకులకే తెలుసు. ఆర్థిక నేరగాళ్ళ పీచ మనచాల్సిన పిఎంఎల్ఏ అమల్లోకి వచ్చేసరికి చేవలైందైపోతుంది.
సుప్రీంకోర్టు తాజాగా స్పందిస్తోంది. మనీ లాండరింగ్ కేసుల్లో శాస్త్రీయ దర్యాప్తు, పక్కా సాక్ష్యాధారాల సేకరణ, సమర్థవంతమైనటువంటి ప్రాసిక్యూషన్తో కేసుల్లో శిక్షల శాతాన్ని పెంచాలని సుప్రీంకోర్టు సూచించింది. కానీ ఈడీ నిందితులపై కేసుల కత్తి వేలాడదీసి వేడుక చూడడమే తప్ప ఆ మోసకారులతో చిప్పకూడు తినిపించాలనేటువంటి పట్టుదల అసలు ఉందా? ముఖ్యంగా రాజకీయ నాయకులు నిందితులుగా ఉన్నటువంటి కేసుల్లో ఈడీ, సిబిఐ దర్యాప్తుల బృందం ఎన్ని వంకరలు పోతుందో దేశమంతటా తెలుసు. చట్టసభ సభ్యుల్లో పదిహేను ఏళ్లుగా వారిపై ఉన్నటువంటి కేసులపై ఇప్పటికీ కూడా అభియోగ పత్రాలు నమోదు చేయకపోవడం అనేది ఈ సంస్థల యొక్క పనితీరును సుప్రీంకోర్టు మూడేళ్లుగా ఎండగడుతూనే వచ్చింది. కానీ ఇప్పటికీ ఆ సంస్థల్లో మార్పు రాకపోవడం అనేది మన జాతి ప్రారబ్ధం. ఆర్థిక వ్యవస్థ ప్రగతిని పొట్టన పెట్టుకునే మనీ లాండరింగ్ నేరాలు హత్య కంటే చాలా హీనమైనవని సుప్రీంకోర్టు చీకొట్టింది. అలాంటి ఆర్థిక నేరగాలని కఠినంగా శిక్షించాలని సూచించింది. కానీ క్షేత్రస్థాయిలో భిన్న పరిస్థితి రాజ్యమేలుతుంది. ఇది న్యాయాన్ని అపహాస్యం చేసినట్లు కాదా? పదవులను అడ్డం పెట్టుకొని జాతి వనరులను సుష్టుగా భోంచేసి విలాసవంతమైనటువంటి స్వేచ్ఛా జీవితాన్ని గడుపుతున్నటువంటి పెత్తందారులను శిక్షించలేనటువంటి ఈ చట్టాలు ఉండి ఏం లాభం, ఏం ప్రయోజనం?